Director of this film Pradeep Chilukuri గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
Good evening Narasaraopet people. And ముందుగా ఉగాది శుభాకాంక్షలు, రంజాన్ శుభాకాంక్షలు. Thank you. And నేను డైరెక్టర్ అయినా కూడా ముందుగా ప్రేక్షకుడిగానే చూసుకుంటాను నన్ను. నేను నేను ఇక్కడ ఉన్నానంతే, మీకు నాకు తేడా ఏం లేదు. ఎందుక ఎందుకంటే ఇదే థియేటర్లో మాస్క్ ఇలాగ గోలలు చేసి సినిమా చూసిన నందమూరి అభిమానులు కళ్యాణ్ గారిని ఎలా చూద్దామని ఎగ్జైట్ అవుతారో ఈ సినిమాలో అలా ఉంటారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీ పల్నాడు పౌరుషం మొత్తం ఈ క్యారెక్టర్లో ఉంటుంది. అండ్ నాకు అది ఈ సినిమాని మీ ముందుకు తీసుకురావడానికి నాకు సహాయం చేసిన మొత్తం మా ప్రొడ్యూసర్ గారు అండ్ హీరో గారు విజయశాంతి గారు, మ్యూజిక్ డైరెక్టర్ గారు అండ్ అందరికీ మా ఈ సాంగ్కి Ajaneesh Loknath and Raghu lyric writer and సింగర్స్కి కూడా నేను thanks తెలియజేసుకుంటున్నాను. Thank you very much guys.